శ్రీమాత్రే నమః. రెండవ రోజు బెల్లంతో చేసిన పరమాన్నం చూపిస్తాను.
శ్రీమాత్రే నమః. రెండవ రోజు ప్రసాదానికి, దసరా నవరాత్రుల ప్రసాదానికి క్షీరాన్నం చేసుకుందాం. ఇదే కప్పు కొలత రేషన్ బియ్యం ఉంటుంది కదండి, తీసుకున్నాను. నీట్గా శుభ్రం చేసుకున్నాను. బాగా కడిగి ఒక అరగంట నానబెట్టుకుందాం. ఇదే కప్పు కొలత మూడు కప్పులు నీళ్ళు వేసి నానబెట్టుకుంటున్నాను ఒక అరగంట. రైస్ అరగంట నానబెట్టానండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టాను, ఉడకనిద్దాం. రైస్ బాయిల్ అయిపోయిందండి. ఇదిగోండి అర లీటరు ఆవు పాలు వేసుకుంటున్నాను. ముందే పాలు వేసుకుంటే సరిగా ఉడకదండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం, అప్పుడు బెల్లం వేసుకుందాం. నేను కప్పు కొలత చెప్పాను కదా, కప్పు రై కప్పు రైస్కి కప్పున్నర బెల్లం వేసుకుంటే కరెక్ట్గా స్వీట్ సరిపోద్ది. ఇదిగోండి కప్పు రైస్ వేసాను కదా, కప్పున్నర బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం అంతా కరిగిపోయిందండి, బాగా ఉడికిపోయింది. చిటికెడు సాల్ట్ వేసుకుంటున్నాను. ఇది పక్కన పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. నెయ్యి ఒక మూడు స్పూన్ల వరకు వేసుకున్నానండి. ప్రసాదంలోకి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఐదు స్పూన్లు వేసానండి, మూడు కాదు. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవచ్చు. వేగిపోయండి, ప్రసాదంలోకి వేసుకుంటున్నాను. అమ్మవారికి కానీ దేవుడికి ఏ ప్రసాదం చేసిన నెయ్యి అంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. ఇప్పుడు ఫ్లేవర్ కోసం వేసే చూపిస్తాను. సువాసన కోసం ఒక పది పన్నెండు ఇలాచీలు, ఒక జాపత్రి, జాజిగా తెలుసు కదండి, ఇందులో సగం ముక్క వేస్తాను. ఇదిగోండి కొంచెం దంచి వేసుకుంటున్నాను. పౌడర్ రావాలంటే దంచుకోవాలి కదా. ఒక స్పూన్ పంచదార వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. పౌడర్ చేసుకున్నానండి, కొంచెం వేసుకుంటున్నాను. పచ్చకర్పూరం అండి, చిన్నది వేసుకోవాలి. ఇదిగోండి ఇది కొంచెం నలిపి వేసుకోవాలి. చాలా అమోఘంగా ఉంటుందండి. గుడిలో ఇలాగే చేస్తారు. కలిపి దేవుడికి నివేదన చేసుకుందాం. అమ్మవారికి రెండో రోజు క్షీరాన్నం నివేదన రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేసి చెప్పండి. మా లక్ష్మీ ప్రభా కిచెన్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. శ్రీమాత్రే నమః.